దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ప్రపంచములో నిజమైన ప్రేమకు నిదర్శనం నా ప్రభు ప్రేమ. ప్రపంచములో ఎన్నో ప్రేమలు ఉన్నాయి. తల్లిదండ్రుల ప్రేమ, అక్క చెల్లెల ప్రేమ, అన్నదమ్ముల ప్రేమ. ఈ ప్రేమలన్నీ ఒక రోజున అంతరించిపోతాయి. ప్రపంచంలో నిజమైన ప్రేమ ఏదైనా ఉంది అంటే అది నా దేవుని ప్రేమ. ఆయన ప్రేమను వర్ణించడానికి ఒక దైవజనుడు చెప్పిన మాట ఏంటంటే, ఈ ప్రపంచములో ఉన్న నీరంతా చిరాగా లేదా ఇంకుగా మారి, ఈ ప్రపంచంలో ఉన్న చెట్లన్నీ కలప, ఈ కలపంతా కూడా న్యూస్ పేపర్గా మారి, ఈ ప్రపంచంలో ఉన్న మనుషులందరూ రచయితలుగా మారి రాసినా సరిపోదట ఆయన ప్రేమ. నీవు దేవుడు దయాళుడని రుచి చూడకపోతే, దేవుని శక్తిని నువ్వు అనుభవించకపోతే, ఆత్మ సంబంధమైన స్వభావాలను పొందుకొనకపోతే నీవు ఇంకా పాత మనిషిగానే మిగిలిపోతావు. పాత అలవాట్లే నిన్ను ఏలుబడి చేస్తే తప్ప నువ్వు ఎన్నడూ కూడా దేవునికి బిడ్డగా నువ్వు మారవు. పైకి మనం దేవుని సన్నిధిలో బలవంతులంగా ఉండొచ్చు, కానీ లోపల నువ్వు బలహీనంగానే ఉండొచ్చు. పైకి నువ్వు ఆత్మీయురాలుగా కనబడవచ్చును, కానీ లోపల ఆత్మ సంబంధమైన కార్యాలను నష్టపోయి ఉండవచ్చును. పైకి నువ్వు దేవునికి దగ్గరగా ఉన్నట్లుగా నువ్వు కనబడవచ్చును, కానీ లోపల నువ్వు దేవునికి దూరంగా ఉండవచ్చు. పైకి భక్తి పరురాల వలె మనం ఉండవచ్చును, లోపల భక్తిలో ఉన్న శక్తిని అనుభవించకుండా ఉండవచ్చును. పైకి నువ్వు పచ్చగా కనబడవచ్చును, లోపల నువ్వు ఎండిపోయి ఉండవచ్చు. పైకి నువ్వు వర్ధిల్లుతూ ఉండవచ్చును, లోపల ఆత్మీయ జీవితంలో దరిద్రత కలిగి ఉండవచ్చును. పరిసయ్యుని వలె మనం మోసపోవద్దు. ఇన్ని బలహీనతలతో నువ్వు ఉన్నా నా దేవుడు నిన్ను ఇంకా ఎందుకు ప్రేమిస్తున్నాడు? పలుమార్లు నువ్వు నోటి మాటతో నా దేవుని దుఃఖ పెట్టినా ఇంకా సహించుకుంటూ ఓర్చుకుంటూ నీ పట్ల, నీ పిల్లల పట్ల, నీ కుటుంబం పట్ల ఇంకా శ్రేష్టమైన ప్రణాళిక కలిగి ఉన్నాడంటే నా దేవుని ప్రేమ అండి. మనుషులు ప్రేమ ఫ్రిడ్జ్లో పెట్టిన కూరగాయలు లాంటిది. కూరగాయలు ఎప్పుడు తీసుకుంటాం? అవసరమైనప్పుడే కొన్ని తెచ్చుకుంటాం, మిగిలిన మళ్ళా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. మన ప్రేమకు ఒక లిమిట్ ఉంది, ఒక సరిహద్దు ఉంది. ఆ సరిహద్దులోనే మనం ప్రేమిస్తాం. కానీ నా యేసే ప్రేమ, నా యేసయ్య ప్రేమ సరిహద్దులు లేని ప్రేమ. ఇచ్చి పుచ్చుకుంటేనే ప్రేమ. ఎక్కడ తేడా వచ్చిందా? ఒకరు తూర్పు, ఒకరు పడమర. లోక ప్రేమ ఎలాంటిదంటే ఇచ్చి పుచ్చుకుంటేనే ప్రేమ. కానీ ప్రేమ ఎలాంటిదో తెలుసా? ఈ లోకంలో ఎవరైనా ఒక మనిషిని ప్రేమిస్తే పచ్చబొట్లు పొడిపించుకుంటారు. నా యేసయ్య పచ్చబొట్లు పొడిపించుకోలేదు, కానీ ఏకంగా నీ రూపాన్ని ముద్రించుకున్నాడు నా దేవుడు. యెషయా గ్రంథము నలభై తొమ్మిది పదహారు వచనం, నిన్ను నా అరచేతుల్లో ఎఫ్రాయిము ఇష్టమైన కుమారుడు. అతని గురించి విరోధముగా నేను మాటలాడునప్పుడల్లా అతన్ని నేను జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటా. అయితే అతను నన్ను చాలా బాధ పెట్టాడు అంటాడు నా ప్రభు. చదువుతా యిర్మీయా పుస్తకం ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై వచనం. అతను గురించి నా కడుపులో
నా కడుపులో చాలా వేదనగా ఉన్నది.
ఎలా ఉందంట? చాలా వేదనగా ఉంది. ఒక నామకార్థ క్రైస్తవుడు దేవుణ్ణి విడిచిపెట్టడానికి బాధ ఉండదు. అప్పుడప్పుడు పండగ సందర్భంలో కలుసుకున్న ఒక వ్యక్తి దేవుణ్ణి మర్చిపోతే దేవునికి బాధ ఉండదు. అలాంటి వారు దూరం అయితే నా ప్రభువుకు దుఃఖం ఉండదు. కానీ రక్షణ పొంది మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని ప్రతి దినము ఆదివారము దేవుని సన్నిధిలో గడుపుతూ దేవుని వాక్యాన్ని వింటూ ఉపదేశాన్ని నేర్చుకుంటూ అనేక ఆత్మ సంబంధమైన అనుభవాలలో నడిపించబడుతూ ఆత్మ సంబంధమైన వరములను రుచి చూస్తూ దేవుని యొక్క శక్తిని అనుభవిస్తూ దేవుని బిడ్డలు దేవుని యొక్క ఆశీర్వాదములు పొందుకుంటూ దేవుని దుఃఖ పెట్టినట్లయితే నా దేవుడు నిన్ను గురించి బహు వేదన బాధపడుతున్నాడు. ఆయన బాధపడుతున్నాడే కానీ మరొక పక్కన జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాడు. నా ఈ ఎఫ్రాయిము దేవుని హృదయాన్ని బాధపరిచాడు, దేవుని హృదయాన్ని గాయపరిచాడు. ఎంతగా గాయపరిచాడంటే తట్టుకోలేని వేదన. అలాంటి పరిస్థితుల్లో బాధ పెట్టినా ఆయన్నే జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. బాధ పెట్టినోడ్నే జ్ఞాపకం చేసుకుంటే మరి నిన్నెంత జ్ఞాపకం చేసుకోవాలి నా ప్రభు? అదండి యేసయ్య ప్రేమ. ఆ ప్రేమ విలువ తెలియక ఎప్పుడు వస్తున్నాం తెలుసా? పదిన్నరకు వస్తున్నాం ఆరాధనకి. ఆయన ప్రేమ విలువ తెలియక పదకొండింటికి వస్తున్నాం మనం ఆరాధనకి. నిజంగా దేవుడు దయాళుడని ఆయన ప్రేమను రుచి చూస్తే నీ రాక నా దేవునికి సంతోషముగా మారునుగాక. నీ రాక నా దేవునికి దుఃఖము కలగకూడదు. యేసయ్య మనల్ని ఎంతగానో ప్రేమించాడు. ప్రేమించిన వాడు ఏం కోరుకుంటున్నాడో తెలుసా? ఎదగాలని దేవుడు కోరుకుంటున్నాడు. శరీరం సంబంధమైన ఒక బిడ్డకి జన్మనిచ్చి ఎదగలేదని నువ్వు బాధపడుతున్నావే, నీకు రక్షణ ఇచ్చి మారు మనసు ఇచ్చి బాప్తిజం ఇచ్చి ఒక పరిశుద్ధుల సహవాసం ఇచ్చి ఒక చక్కటి మందిరాన్ని ఇచ్చి సేవకులు నిలబెట్టి శ్రేష్టమైన పరలోకపు సంగతులు బోధిస్తూ ఉంటే నువ్వు ఎదగకుండా, నీ మనసు మార్చుకోకుండా, నీ బ్రతుకు మార్చుకోకుండా, నువ్వు నీకు నచ్చినట్లుగా బ్రతుకుతూ నీకు ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉంటే నా దేవుడు ఇంకెంతగా నీ విషయంలో బాధపడాలో ఒకసారి ఆలోచించు. నీ బ్రతుకు మార్చడానికి ఇంకెన్ని ప్రసంగాలు కావాలి? నీ జీవితం మార్చబడడానికి ఇంకెన్ని ఆరాధనలు కావాలి? నీవు సంపూర్ణతలోకి రావడానికి ఎన్ని సభలు జరగాలి నీకు? ఒక తల్లిగా ఒక తండ్రిగా మనమే మన పిల్లల విషయంలో ఎదగకపోతే ఎంత బాధపడతామో నా దేవుడు నీకంటే నాకంటే ఇంకెంత బాధపడతాడో ఒకసారి ఆలోచించండి. పెంచకుండా ఎదగకుండా లోకానుసారంగా తిరిగితే నిన్ను నా దేవుడు ఎందుకు పెట్టుకోవాలి? తొంభై రెండవ కీర్తన పన్నెండవ వచనం. నీతిమంతులు ఖర్జూరపు వృక్షము వలె మువ్వ అలా ఎదగాలని దేవుడు కోరుకుంటాడు. ఎడారిలో ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. ఎడారిలో వాటికి నీళ్ళు ఏమైనా పోస్తారా? ఎరువు ఏమైనా వేస్తారా? వాటిని గమనించుకోవడానికి ఎవరైనా పని మనిషి ఉంటాడా? ఎవరున్నారు? ఇసుక ఎడారిలో పైన తీవ్రమైన వడగాలులు, చెట్టు కింద కూడా ఇసుక భయంకరమైన వేడి, పైన వేడి కింద వేడున్నా తన ఎదుగుదల ఆగిపోదు, క్రమ క్రమముగా ఎదుగుతూనే ఉంటది. ఎడారిలో కూడా పచ్చగా కనిపిస్తూ ఉంటది. వాటిని ఎవరు పట్టించుకోకపోయినా, నీళ్లు పైపోయినా, అప్పుడప్పుడు పడే వర్షం, అప్పుడప్పుడు పడే మంచుకి అది పెరిగి తన ఎదుగుదల ఆగిపోదు. ఎవరు పట్టించుకోకపోయినా, నిన్ను ఎవరు అర్థం చేసుకోకపోయినా, నీ మీద ఎవరు ప్రేమ చూపకపోయినా, నువ్వు ఒంటరిగా ఉన్నా, అందరికీ దూరంగా ఉన్నా, నీ ఎదుగుదల ఆగిపోకూడదు. ఆమేన్.
ఆమేన్.
కొలస్సీ పత్రిక నాలుగు పదిహేను వచనం. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె మనం అన్ని విషయములలో ఆయన అడుగుజాడలు మనకు మాదిరి.
సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు ఎదుగుదము.
ఏంటి ఆయన అడుగుజాడలు? తగ్గింపు.
తగ్గింపు.
ఏంటి ఆయన అడుగుజాడలు? ప్రేమ కలిగి ఉన్నాడు ఆయన. ఇదైతే ఆయన స్వభావం, పరిశుద్ధతయే ఆయన స్వభావం. క్రమక్రమముగా క్రీస్తు వలె మనం ఎదుగుదుము గాక.
ఆమేన్.
నీకు ఎన్ని బలహీనతలు కలిగి ఉన్నా, నువ్వు దిగజారిపోయినా, దేవుని దుఃఖపెట్టినా, నువ్వు బాధ పెట్టినా, నా దేవుడు ఇంకా సహించుకుంటూ చాపిన చేతులు ఇంకా చాపినట్లుగానే నా దేవుడు ఉంచాడు తప్ప ఆయన చేతులు ముడుచుకోలేదు. ఎందుకంటే ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు నా ప్రభు యొద్దకు నువ్వు వస్తావని నా దేవుడు ఇంకా నీ కోసం ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఆమేన్.
ఆమేన్.